స్వాతంత్ర దినోత్సవం, జెండా వందనం తర్వాత ప్రభుత్వ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ మాంసాహార విందు.
ఆ వీడియో తీస్తున్న లెక్క చేయకపోవడం, పైగా ఫోజులివ్వడము.
అది వైరల్ అవ్వడం, ప్రజల్నుంచి స్పందన రావడం.
ఆగస్టు పదిహేను నియమాలు, అధికారుల ప్రవర్తన, జవాబుదారీతనంపై ప్రశ్నలు లేవడం.
ఇంకా ఆఫీసులో ఇతరుల ప్రమేయంపై కూడా ఆరోపణలు రావడం, ఇవన్నీ జరిగాయి.
కరెక్ట్. ఇవన్నీ ముఖ్యమే. అయితే ఇక్కడ ఇంకో లోతైన ప్రశ్న ఉంది. ఆగస్టు పదిహేనున మాంసం తినొచ్చా లేదా అనే రూల్స్ పక్కన పెడితే,
అసలు విషయం ఏమిటంటారు?
అసలు విషయం, జాతీయ పతాకావిష్కరణ జరిగిన కాసేపటికే అదే ఆఫీసులో ఒక ప్రభుత్వ అధికారి ఇలా ప్రవర్తించడం అంటే మన జాతీయ చిహ్నాలు, పండుగల పట్ల మన వ్యవస్థలో క్షేత్రస్థాయిలో ఎంత గౌరవముంది?
అవును, ఇది కేవలం ఆ ఒక్క అధికారి నిర్లక్ష్యంగా చూడాలా, లేక
లేక వ్యవస్థలో ఉన్న అలసత్వానికి, పర్యవేక్షణ లోపానికి ఇది నిదర్శనమా అని ఆలోచించాలి.